రోడ్ల మీదకి వచ్చి బ్యానర్లు పట్టుకొని గొంతుకులు కూసేస్తాం సినిమాలు చెప్పడానికి చాలా బాగుంటాయి ఇవి నేను సినిమాల నుంచి వచ్చినవాడిని సినిమాలు చెప్పడానికి చాలా బాగుంటాయి నిజ జీవితంలో ఇవి నమ్మి మోసపోకండి కాలు కాలు మాల మక్కిలు ఇరకుండా కింద కూర్చోబెడతాం జాగ్రత్త పిచ్చి వేషలు వేయకండి ఎవరు కూడా ఇవి సరదాగా ఉండే విషయాలు కాదు ఇవి శాంతి భద్రతలు ఏమాత్రం క్షీణిస్తే చిన్నపాటిది కూడా సహించం మీకు బలంగా తెలియజేస్తాం ప్రజలందరికీ కూడా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకండి ఎవరు సరదాగా లేం మేము ఇక్కడ చాలా దెబ్బలు తిని వచ్చాం ఇక్కడ దాకా చాలా దెబ్బలు తిని వచ్చాం ఫైవ్ స్టార్ హోటల్స్లో ఉన్నా కానీ రక్షణ లేని పరిస్థితిలో ఉండేది రోడ్ల మీదకి లాక్కొచ్చి వచ్చి మహిళలు కూడా చేయాలి వీళ్ళు జైల్లో పెట్టిన వ్యక్తులు అవన్నీ తట్టుకొని నిలబడ్డామంటే ఇంకా మేము సబ్ సంస్కారంగా ఉండాలి విత్ ద కాన్స్టిట్యూషనల్ గైడ్లైన్స్ విత్ ఇన్ ద ఫ్రేమ్ వర్క్ ఆఫ్ లా ఉండాలి కాబట్టి చాలా పద్ధతిగా మాట్లాడుతున్నాం అనవసరంగా రెచ్చగొట్టకండి ఇవన్నీ ఇలాంటి మాట్లాడి నిన్న తమిళనాడు సభలో కూడా చెప్పా తమిళ అదేంటంటే సాధుమిరండాలు కాడు కొడాలంటే సజ్జనుడి కోపం వస్తే అడవి కూడా ఆపలేదు ఆపలేదనేది అలాగే మాది మంచి ప్రభుత్వం నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఉన్న కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం మెతక ప్రభుత్వం కాదు ఇది సమర్థవంతమైన ప్రభుత్వం అభివృద్ధి చేసే ప్రభుత్వం కానీ మెతక ప్రభుత్వం కాదు ఇది పిచ్చి వేషాలు వేసే తొక్కి నార తీస్తాం గుర్తుపెట్టుకోండి ఇది సంస్కారం కాకపోయి ఇది సభ కరెక్ట్ కాకపోయినా చెప్తున్నాను ఇది